హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో గోంగూర chicken recipe. Please follow my recipe. First చికెన్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత అందులో ఆయిల్, కొంచెం అల్లం పేస్ట్, పసుపు, కొంచెం పసుపు ఎక్కువైనా బాగుంటుంది. తర్వాత కారం, కారం ఒక టూ స్పూన్స్ వేయండి. మీకు spicy ఎక్కువైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. టూ స్పూన్స్ సాల్ట్ వేయండి అందులో. ఫస్ట్ కొంచెం వేయండి, తర్వాత మనం టేస్ట్ చేసిన తర్వాత కొంచెం ఏదైనా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువైందనుకోండి ఏం చేయలేము. మొత్తం కలపండి, పీసెస్కి తగలాలి మంచిగా, పీసెస్ మ్యాగ్నేట్ అవ్వాలి. పసుపు, కారం, అల్లం, ఆయిల్ అంతా పీసెస్కి తగిలితే టేస్ట్ ఉంటుంది. అలా ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోండి. మీకు వన్ అవర్ లేదు టైం అనుకున్నారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. మ్యాగ్నేట్ అయి ఉన్న చికెన్ అయితే మంచిగా పీసెస్ మెత్తగా ఉంటాయి. పక్కన పెట్టేయండి. మ్యాగ్నేట్ అయిన చికెన్ పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకోండి, అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ నేనైతే నాకు కొలత అనేది తెలియదు, ఆయిల్ నేను అందాజ వేసేస్తా. ఆయిల్ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్ ఆనియన్స్ వేయండి. ఆనియన్ అనేవి గోల్డెన్ కలర్లో రావాలి. హీట్ అయ్యింది, ఆయిల్ హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది చికెన్. ఆనియన్ గోల్డిష్ కలర్లో వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఆనియన్ వచ్చింది. మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అందులో వేసేయండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకున్నాను, ఎందుకంటే పిల్లలకి ఆకలేస్తుంది అనేసి పెట్టేశా. మొత్తం మ్యాగ్నేట్ అయిన చికెన్ అయితే మంచిగా spicy గా ఉంటుంది పక్కన పెట్టుకున్న పెట్టుకుంటే. మనం కలపంగానే వేసామనుకోండి అంత spicy ఉండదు, పీసెస్ చప్పగా ఉంటుంది. అదే మ్యాగ్నేట్ చేసిన చికెన్ అనుకోండి మొత్తం అది గుంజుకుంటుంది, మసాలా, మిర్చి, ఉప్పు అంతా గుంజుకుంటుంది, పీసెస్ బాగుంటుంది. ఒకసారి మ్యాగ్నేట్ చేయకుండా చూడండి, పీసెస్ అంత టేస్ట్ అనిపించదు, మెత్తగా కూడా ఉంటాయి. మనం ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పీసెస్ కూడా మెత్తగా ఉంటాయి. ఒక గిన్నె తీసుకోండి, అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టండి. పెట్టి మనం మూడు సార్లు కడుక్కోవాలండి గోంగూర, ఎందుకంటే మట్టి మట్టి వస్తుంది గోంగూర. ఇప్పుడు మట్టి ఉంటే బాగుండదు. ఒక త్రీ టైమ్స్ కడగండి, నేనైతే వన్ టైం కడిగా. వాష్ చేయండి గోంగూర. నేను ఒక కిలో చికెన్కి సిక్స్ ఆరు కట్టలు తీసుకున్నా గోంగూర కట్టలు, సరిపోతుంది, బాగుంటుంది. కొంచెం గోంగూర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చికెన్. గోంగూర చికెన్ కదా, గోంగూర ఎక్కువ ఉండాలి.
గోంగూర కడిగిన గోంగూరని ఆ ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆ హీట్ ఎక్కిన ఆయిల్లో గోంగూర వేయండి. చూడ్డానికి గోంగూర ఎక్కువ ఉంటుంది కానీ మొత్తం ఉడికిన తర్వాత అది కొంచెమే అవుతుంది. ఆరు గోంగూర కట్టలు చూడండి ఎంత కొంచెం ఉందో. చల్లారనివ్వాలి. ఆ గోంగూరని చల్లారనిచ్చి అది మిక్సీ జార్లో వేయండి. మిక్సీ జార్లో వేయాలి. అట్లనే వేసామనుకోండి ఆకు ఆకు ఉంటుంది, బాగుండదు, పిల్లలు కూడా తినరు. అదే మిక్సీ జార్లో వేసిన తర్వాత పేస్ట్ లాగా అవుతుంది కదా, టేస్టీగా ఉంటుంది, పీసెస్కి కూడా మంచిగా తగులుతుంది. మిక్సీ చేయాలి. మిక్సీ చేస్తే మెత్త పేస్ట్ లాగా అయింది చూడండి, ఎంత పేస్ట్ లాగా అయిందో, స్మూత్గా ఉంటుంది. అది మనం చికెన్లో వేయాలి. గట్టిగా ఉందనుకోండి కొంచెం వాటర్ వేయండి అందులో. ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి మనం చికెన్లో కలిపేయండి. అట్లా గట్టిగా ఉండొద్దు, గట్టిగా ఉంటే బాగుండదు. ఉడకాలి కదా చికెన్, పీసెస్కి తగలాలంటే కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి కలిపి ఆయిల్ పైకి రావాలి, ఆయిల్ అనేది పైకి రావాలి. అందులో కొంచెం కొత్తిమీర వేయండి, మూత పెట్టేయాలి. చూడండి ఎలా ఆయిల్ వచ్చిందో పైకి. అలా రావాలి, పైకి రావాలి, ఆయిల్ మొత్తం పైకి రావాలి. అప్పుడు మనకు చికెన్ ఉడికినట్టు. చాలా spicy ఉంటుందండి, ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై. రెడీ అయిందండి తినడానికి గోంగూర చికెన్, spicy spicy గోంగూర చికెన్ సూపర్ ఉంటుంది. చూడండి, ట్రై చేసి చూడండి నా స్టైల్లో గోంగూర చికెన్. వేడి వేడి అన్నం, గోంగూర చికెన్, సూపర్ కాంబినేషన్. టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, తినండి. ఎట్లుంది టేస్ట్ చూసి చెప్పండి.
సూపర్.